తెనాలి యువకులపై పోలీసుల లాఠీచార్జ్ ఘటనని కొందరు విమర్శిస్తూ ఉంటే మరికొందరు ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. సామాన్యులను భయపెడుతున్న రౌడీ మూకల నియంత్రణకు వీడియో వార్నింగ్లా ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. సముద్రాల పవన్ అలియాస్ లడ్డు ఓ వ్యక్తిని ముక్కలుగా నరికిన ఘటన, మహిళపై దాడి, ద్విచక్ర వాహనం కాల్చివేత ఆగడాలు కళ్ల ముందే కనిపిస్తూనే ఉన్నాయి.
సో మనకి అక్టోబర్ 28 మనకి తెనాలి 2 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఐటానగర్ ఏరియాలో ఒక కాకమను ఇంద్రజిత్ అని చెప్పేసి ఒక అబ్బాయిని కొట్టడం జరిగింది. కొట్టినది సముద్రాల పవన్ కుమార్ అలియాస్ లడ్డు అండ్ చొక్కా సురేష్ అని చెప్పేసి ఇద్దరు ఆ అబ్బాయిని కొట్టడం జరిగింది. దీన్ని వెనక మోటివ్ ఏమి లేదు. యాక్చువల్లీ పలానా మన లడ్డు అనే వ్యక్తి పైన ఆల్రెడీ మనకి రౌడీ షీటర్ కూడా ఉంది. 2013 నుంచి కూడా మనకి రౌడీ షీట్ మెయింటైన్ చేస్తున్నాము.
అదేవిధంగా రౌడీ షీటర్ తోమాటి ప్రశాంత్ బాలికపై అత్యాచారం ఘటన, ఇలా అనేక ఘటనలు మరవకుండానే లడ్డు అనుచరులు నవీన్, జాన్ విక్టర్, రాకేష్లు రెచ్చిపోయి కానిస్టేబుల్ చిరంజీవిపై దాడి చేశారు. నవీన్, జాన్ విక్టర్లపై 10 చొప్పున కేసులు, రాకేష్పై 9 కేసులు ఉన్నాయంటే వారి రౌడీయిజం ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. 12 కేసులు ఉన్న వీరయ్య, 3 కేసులు ఉన్న సురేంద్ర అనే రౌడీ షీటర్లను ఆదర్శంగా తీసుకొని తెనాలిలో పేట్రేగిపోతున్న రౌడీ షీటర్ల కారణంగా పోలీసులకే రక్షణ లేకుంటే సామాన్యులకు ఏ విధంగా రక్షణ ఉంటుందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళు డోమా రాకేష్, తర్వాత విక్టర్, తర్వాత కరీముల్లా అని చెప్పేసి ముగ్గురు దాంట్లో కనిపిస్తున్నారు. ఇప్పుడు దీంట్లో రాకేష్ వాళ్ళపైన ఒక 8 కేసులు ఉన్నాయి. దాంట్లో ఈవెన్ రాబరీ కేసు, తర్వాత విక్టర్ అనే వ్యక్తి పైన కూడా robbery case as well as NDPS case కూడా ఉన్నాయి. వీళ్ళ పైన అటెంప్ట్ టు మర్డర్ కేసెస్ కూడా ఉన్నాయి. సో దీంట్లో ఏంటంటే మనకి వేము అలియాస్ కిల్లర్ అనే ఒక వ్యక్తి కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళపైన కూడా మర్డర్ కేసు కూడా ఒకటి ఉంది, తర్వాత అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా 2 ఉంది. సో ఇది ఓవరాల్ ఇదన్నీ కూడా దీంట్లో ఉన్న ఈ నలుగురు నేను చెప్పిన కిల్లర్ కానీ, డోమా రాకేష్ కానీ, తర్వాత విక్టర్ కానీ, తర్వాత కరీముల్లా కానీ అందరూ కూడా మన లడ్డు అని చెప్పేసి ఈ లడ్డు గ్యాంగ్ని చెందిన వాళ్ళు ఈ లడ్డు పైన ఆల్రెడీ 3 మర్డర్ కేసు ఉంది, వాళ్ళపైన రౌడీ షీట్ కూడా ఉంది. దీంట్లో రాకేష్ యాజ్ వెల్ యాజ్ విక్టర్ పైన కూడా రౌడీ షీట్ ఉంది. ఈ లడ్డు అయిన వ్యక్తి కూడా రీసెంట్ టైమ్స్లో మన preventive detention act PD act కింద కూడా మనం జైల్లో సరెండర్ చేయడం జరిగింది. అంటే వీళ్ళందరూ కూడా మనకి ఇప్పుడు సురేంద్ర అని చెప్పేసి వాళ్ళపైన కూడా రౌడీ షీట్ ఉంది, వీరయ్య, వీళ్ళందరూ కూడా ఈ లడ్డు గ్యాంగ్తో పాటు రిలేటెడ్గా ఉండడము. సో ఇప్పుడు ఈవెన్ ఎలక్షన్ అప్పుడు కూడా 81/24 అని చెప్పేసి మన సుధాకర్ ఒక వ్యక్తిని కొట్టిన వీడియో కూడా చాలా వైరల్ అయింది. దాంట్లో కూడా ఈ సురేంద్ర అనే వ్యక్తి కూడా ఉన్నారు. సో ఈ సురేంద్ర, వీరయ్య, లడ్డు, తర్వాత వాళ్ళ అనుచరులు అందరూ కలిసి ఇలాంటి యాక్టివిటీస్లో గతంలో ఇన్వాల్వ్ అయినది బేస్ చేసుకుని వీళ్ళు ముగ్గురు అది అలా కొనసాగించడము, లడ్డు కొన్ని లీడ్ చేయడము, దీనివల్ల ఈ పరిస్థితి రావడం జరిగింది. సో ఈ వీడియోలో ఉన్న ముగ్గురు కూడా వీళ్ళు అనుచరులు.
పోలీసులు చేసిన పనిని విమర్శించకుండా ప్రోత్సహిస్తేనే రెచ్చిపోతున్న రౌడీ షీటర్లకు చెక్ పెట్టి ప్రజలంతా ప్రశాంతంగా ఉండవచ్చు. అందరూ ఆ దిశగా ఆలోచన చేస్తూ శాంతియుతమైన సమాజ స్థాపనకి కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.